హాయ్ అండి, నమస్తే. కొత్త శారీస్ వచ్చాయండి, చూపిస్తాను. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మంచి ఆఫర్ ప్రైస్ అండి, చాలా చాలా బాగున్నాయి. బ్లాక్ లేకుండా, బ్లాక్ టచ్ లేకుండా శారీస్లో ఉన్నాయన్నమాట. మనకి శ్రావణ మాసంలో పూజలకి వాడుకోవడానికి వస్తాయండి శారీస్, చాలా బాగున్నాయి, చూపిస్తా చూడండి. స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మంచి మెరూన్ కలర్ అండి, మంచి మెరూన్ కలర్ శారీ. ఈ శారీ స్పెషాలిటీ ఏంటంటే ఈ బార్డర్ శారీ మ్యాచింగే వస్తుంది అనమాట. చూడండి, ఇది మెరూన్ కలర్లోనే ఉంది బార్డరు. ఈ శారీ స్పెషాలిటీ అనమాట. శారీ ఎలా ఉందో చూపిస్తాను చూడండి, చాలా బాగున్నాయి.
నేను కనిపిస్తున్నానా?
శారీ అయితే పళ్ళు పార్ట్ ఇలా వస్తుంది మనకు, పళ్ళు పార్ట్ ఇలా వస్తుంది.
నేను కనిపిస్తున్నానా?
ఇది మనకి బ్లౌజ్ అండి. శారీ ఓవరాల్గా ఇలా వస్తుంది అనమాట. చాలా బాగున్నాయి శారీస్. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. కలర్స్ ఉన్నాయి దీంట్లో, చూపిస్తాను. 650 ఫ్రీ షిప్పింగ్ అండి, 650 ఫ్రీ షిప్పింగ్. క్లాత్ వైజ్ అయితే చాలా బాగున్నాయి. కలర్స్ చూపిస్తా చూడండి. రామా కలర్ అంటారు కదా, ఆ కలర్ అండి ఇది. ఎంత బాగుందో చూడండి. దీనికి మధ్యలో బాగుంది, వైట్ కాంబినేషన్ చాలా బాగా వచ్చింది. కలర్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. 650 ఫ్రీ షిప్పింగ్ అండి. మంచి నేరేడు పండు కలర్ శారీ, మంచి నేరేడు పండు కలర్ శారీ ఉందండి, చూపిస్తాను చూడండి. నేరేడు పండు కలర్ శారీ చాలా బాగుంది శారీ. ఇది కూడా చెప్పాను కదండి, మనకు శారీ కలరే బార్డర్ వస్తుందని. ఇది కూడా సేమ్ చూడండి, శారీ కలరే బార్డర్ వచ్చింది. నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. పింక్కి పింక్ కలర్ అండి, చూడండి చాలా బాగా వచ్చింది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మంచి కలర్ కాంబినేషన్స్ అండి శారీస్ అయితే మాత్రం మిస్ చేసుకోవద్దండి. బ్లాక్ అస్సలు రాలేదండి, బ్లాక్ టచ్ కాలేదు శారీస్కి. ఇది యాష్ కలర్ అండి, ఇది యాష్ కలర్, బ్లాక్ కాదు యాష్ కలర్. చూడండి చాలా బాగుంది యాష్ కలర్ కూడా. మంచి ఎల్లో కలర్ శారీ అండి, చూడండి ఎల్లో కలర్ ఎంత బాగుందో. ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. 650 ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ శారీస్ అయితే 650 ఫ్రీ షిప్పింగ్.